దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. అందరికీ పునరుత్థాన దిన శుభాకాంక్షలు. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించడానికి బయలుదేరుచున్న దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా ఆశీర్వదించును గాక. దేవుడిని ఆరాధించడానికి, దేవుని మందిరానికి వెళ్ళటానికి ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మనం దేవుణ్ణి సేవించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి కీర్తించడానికి ఆయన మందిరానికి వెళ్ళాలి. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధి నిత్యము వెతకమని దేవుని వాక్యం చెప్తుంది. ఆనాడు మోషే కాలంలో ఇజ్రాయెల్ ప్రజలు మా దేవుణ్ణి ఆరాధించుకోవడానికి మేము దూరంగా వెళ్ళి మా దేవుణ్ణి మహింపరచాలి అని ఫరోతో చెప్పినప్పుడు ఫరో అంటాడు, యెహోవా ఎవడు అంటాడు. వాడికి తెలీదు ఆయన బలం. తర్వాత ఆయన తెలియజేసాడు అనుకుంటుంది, వేరే విషయం. అయితే ఇంకో మాట ఏమంటాడంటే, మీరు సోమరులు, ఎందుకంటే ఇక్కడ ఇటుకలు చేయాలి కదా, మీరు అది మానేసి మీరు ఆరాధనని, వాక్యం అని, పాటలని, ప్రార్థన అంటారేంటి అంటాడు. అంతేకాదు, మీరు వెళ్ళండి కానీ మీ భార్య పిల్లల్ని ఇక్కడ వదిలేయండి అంటాడు మోషేతో. తర్వాత ఏమంటాడంటే, మీ పశువులను ఇక్కడ వదిలేయండి అంటాడు. అంటే మీరు పూర్తిగా వెళ్ళి పూర్తిగా వాడికి దూరంగా ఉండి దేవునికి దగ్గరగా ఉండి దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి పూజించడం, దేవుణ్ణి మహింపరచడం వాడికి ఇష్టం ఉండదు. అందుకే వాడు ఇలాంటి సాకులు చెప్తూ ఉంటాడు. అవి మనం లెక్క చేయకూడదు. అక్కడ మోషే అంటాడు, మేమందరం వెళ్తాం, మా పశువులు కూడా తీసుకుని వెళ్ళాలి, ఒక్క డెక్క అయినా కానీ ఇక్కడ ఉంచకుండా మేము మేమందరం వెళ్ళి దేవుణ్ణి మహింపరుస్తాం అంటాడు. అలాగే మనం ఈరోజు మనం వెళ్ళి మన బిడ్డల్ని ఇంటికాడ ఉంచి, మన భార్యని ఇంటికాడ ఉంచి, లేకపోతే మన భార్యని పంపించి మన ఇంటికాడ కాపలా కాసి ఇలాంటి పనులు చేయకూడదు. నీ కుటుంబం అంతా కూడా దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాలి. చాలామంది ఏదైనా ఫంక్షన్లు పెట్టుకుని మీరు కుటుంబ సపరివార సమేతంగా వచ్చేయండి అంటారు. అప్పుడు అలాంటి ఫంక్షన్లకి మొత్తం కుటుంబం అంతా వెళ్ళిపోతారు కదా. అలాగే దేవుని మందిరానికి కూడా మన కుటుంబాల వారీగా వెళ్ళాలి. యెహోషువ తీర్మానం తీసుకున్నాడు కదా, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం, ఆయన మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు. నేను మా బిడ్డలు, మా భార్య పిల్లలు మేము అందరం కలిసి దేవుణ్ణి మహింపరుస్తాం అంటాడు. అలాగే ఈ దినాల్లో సాతాను యొక్క పన్నాగాలన్నమాట అవి. వాడు అంటాడు, నువ్వు ఒకడు వెళ్ళని, హల్లెలూయా, నువ్వు వెళ్ళినా నీ పూర్ణ హృదయం దేవుడికి ఇవ్వకు, నువ్వు చప్పట్లు కొట్టకపోయినా పర్లా, వినకపోయినా పర్లా, ఎప్పటి నుంచో అంటున్నాం కదా అని ఇలాంటి మన మనస్సు వచ్చేట్లుగా చేస్తూ ఉంటాడు వాడు. మన మనసును చెరుపుతూ ఉంటాడు అనమాట. దేవుడి మీద ఉన్న సరళత నుండి, పవిత్రత నుండి తొలగించడానికి వాడు ప్రయత్నాలు వాడు చేస్తాడు. అన్నీ అధిగమించి దేవుడిని ఆరాధించే వారిగా మనం ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును.